పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. జగన్ అందువల్లే మోసపోయారని, వైసీపీలో కోటరీ కారణంగానే అంత. మాజీ రాజ్యసభ సభ్యుడు వ్యాఖ్యలు. వైవీని ఇరికించి విక్రాంత్ రెడ్డిని ఇరికించే యత్నమా? రాజకీయాల్లో శాశ్వతంగా శత్రువులు ఉండరు, అలాగే శాశ్వతంగా మిత్రులు ఉండరంటారు. పెద్దలు నిపుణులు కూడా ఇదే మాటను నొక్కి వక్కానిస్తారు. ముఖ్యంగా చాలా విషయాల్లో వైసీపీ వెనకబడి ఉందని, అందుకే 2024 ఎన్నికల్లో ఘోర పరాభవం చవి చూసిందని ఇప్పటికే చాలామంది భావిస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిజానికి సమర్థమైన నాయకుడు, అలాగే పార్టీని ఏకతాటిపై నడిపించగల అధినేత. అయినా కానీ కొంతమందిని నమ్మి ఆయన అధికారాన్ని చేజేతులా పోగొట్టుకున్నారని ఇప్పటికే చాలామంది విమర్శించారు. ముఖ్యంగా పార్టీలోని కొంతమంది కోటరీ కారణంగా ఆయన ఓటమి పాలయ్యారని పదే పదే కొంతమంది మాట్లాడుతున్నారు. అధికారం కోల్పోయిన దగ్గర నుంచి వైసీపీలో చాలామంది వాయిస్ బయటకు వస్తుంది. ముఖ్యంగా వైసీపీలో నెంబర్ 2గా ఉన్న ఆయన కూడా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డిని ఓపెన్గానే కామెంట్ చేస్తున్నారు. అది వరకు జగన్మోహన్ రెడ్డి ముందు కనీసం మాట్లాడలేని నాయకులందరూ కూడా ప్రస్తుతం నోరెత్తుతున్నారు. అలాగే ప్రస్తుతం వైసీపీలో పరిస్థితి గందరగోళంగా ఉండడానికి కారణం ఇదివరకు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలే కారణమని ఆయనపైనే మొత్తం నెట్టివేస్తున్నారు. జగన్ చుట్టూ ఉన్న కోటరీ వల్లనే అధికారం కోల్పోయారని చెప్పడంతో పాటు ఆ కోటరీ ఎప్పటికీ కూడా వైసీపీ నాశనం చేస్తూ ఉందని వైసీపీ మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు చేశారు. మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి జగన్ చుట్టూ కోటరీ ఉందని వ్యాఖ్యానించారు. నిజానికి సాయిరెడ్డి నోటి నుంచి ఈ మాటలు రావడంతో ఎవరు ఆ కోటరిగిరి అన్న దానిపై వైసీపీలోనే చర్చ జరుగుతుంది. కోటగిరిలో ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారన్నది ఆయన చెప్పకనే తెలిసిందే. జగన్ను కలవాలంటే కోటరిని దాటుకుని వెళ్లాల్సిందేనని తెలిపారు. జగన్ చెప్పుడు మాటలు విన్నారని చెప్పినా అది వైవి సుబ్బారెడ్డి గురించేనని పరోక్షంగా సాయిరెడ్డి చెప్పినట్లయింది. తనను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించడానికి కూడా వైవీఏ కారణమని ఆయన అభిప్రాయంగా తెలుస్తుంది. ఆయన వల్లే తాను దూరమయ్యానని చెప్పకనే చెప్పారు. మరోవైపు కాకినాడ సీపోర్ట్ విషయంలో వైవి కుటుంబాన్ని కూడా సాయిరెడ్డి ఇరికించే ప్రయత్నం చేసినట్లే కనిపిస్తుంది. తనకు తెలిసినంత వరకు కేవీ రావు, శరత్ చంద్రారెడ్డికి మధ్య డీల్ సెట్ చేసింది వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి అని ఆయన అనడం ఇందుకు ఉదాహరణ మాత్రమే. వైవి సుబ్బారెడ్డి రాజ్యసభ సభ్యుడిగా ఎంపికైన నాటి నుంచే సాయిరెడ్డికి హస్తినాలో ప్రాబల్యం తగ్గడంతో ఆయనను జగన్ పక్కన పెట్టానన్న ఫీలింగ్లో విజయసాయిరెడ్డి ఉన్నట్లే కనిపించారు. ఇలా వైవి సుబ్బారెడ్డితో పాటు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా తనపై లేనిపోనివి చెప్పి జగన్ మనసును మార్చారని, అందుకే జగన్ మనసులో తాను లేరని ఆయన అన్నట్లుగా అర్థమవుతుంది. వైవి సుబ్బారెడ్డి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైన తర్వాతనే అనూహ్యంగా విజయసాయిరెడ్డి రాజీనామా చేయడంతో ఈ విమర్శలకు కొంత ఊతమిచ్చినట్లయింది. దాదాపు 10 ఏళ్ల పాటు ఢిల్లీలో తన మాట చెల్లుబాటు కావడం, వైవి ఎన్నికతో తన ప్రాధాన్యత తగ్గడంతో సాయిరెడ్డి జీర్ణించుకోలేకపోయారని వైసీపీ నేతలు చెప్తున్నారు. జగన్ తిరిగి ఉత్తరాంధ్రకు విజయసాయిరెడ్డిని ఇన్ఛార్జిగా నియమించిన విషయాన్ని పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు. పార్టీని వీడిన తర్వాత కోటరీ అంటూ లేనిపోని ఆరోపణలు చేయడం మినహా అందుకు తగిన ఆధారాలు చూపాలంటూ వైసీపీ నేతలు కొందరు అభిప్రాయపడుతున్నారు. నాయకుడు అన్న తర్వాత ఎవరో ఒకరిని నమ్మాలని, ఎవరిని నమ్మకుండా ఎవరికి బాధ్యతలు అప్పగించకుండా ఎలా ఉంటారంటూ ఎదురు ప్రశ్నిస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.